కౌలు రైతులకు నిబంధనలు లేకుండా పంట రుణాలు అందించాలని రాప్తాడు నియోజకవర్గం ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా కేంద్రంలో సిండికేట్ బ్యాంక్ రీజనల్ కార్యాలయంలో ఇన్ఛార్జ్ మేనేజర్కు కౌలు రైతు సమస్యలపై వినతిపత్రం సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల సమయంలో అధికారులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు నియోజకవర్గం ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ, రైతు సంఘం ఆర్గనైజర్ రాము తదితరుల ఆధ్వర్యంలో సిండికేట్ బ్యాంక్ రీజనల్ కార్యాలయంలో మేనేజర్కు కౌలు రైతు సమస్యలపై వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ మాట్లాడుతూ, కౌలు రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని నేడు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో కౌలు రైతు సమస్యలపైన సిండికేట్ బ్యాంక్ రీజనల్ ఇన్ఛార్జ్ మేనేజర్కు వినతిపత్రం అందజేయడం జరిగిందన్నారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం హామీ లేని పంట రుణాలను కౌలు రైతులకు అందించాలని, కౌలు రైతులకు ఉచిత పంట బీమా కూడా ప్రభుత్వం అందించాలని, ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని, ఈ సమస్యలపైన కౌలు రైతులకు పంట రుణాలు విరివిగా ఇవ్వాలని రీజనల్ బ్యాంక్ నందు బ్యాంకు సిబ్బందికి వినతిపత్రం అందజేయడం జరిగిందని కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ, రైతు సంఘం జిల్లా ఆర్గనైజర్ రాము తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం మండల ఉపాధ్యక్షుడు భాష, బండారు ఆంజనేయులు, తిరుపతయ్య, సీనా, ఈశ్వరయ్య, ఫక్రుద్దీన్ బాషా, ఆంజనేయులు తదితరులతో పాటు కౌలు రైతు సంఘం నాయకులు, కౌలు రైతులు పాల్గొన్నారు.